రెండవది ఒక అలవాటు ఒకటి పంట కాలనీలది ఇప్పుడే కాదు, మన వీసీ ప్రవీణ్ రావు గారు వాళ్ళ బృందం అంతా సైంటిస్ట్ అంతా తయారు చేస్తున్నారు. అవన్నీ మీకు ట్రైనింగ్ ఇచ్చి చెప్తారు, మీ రైతాంగాన్ని కూడా కూర్చోబెట్టి చెప్తారు. కొద్ది రోజుల్లో జరుగుతుంది. అలవాటు ఎగ్దం రావనంటే రాదు, కానీ చెప్తారు. అంటే ఇకమత్వం చేయాలి, వ్యవసాయం చేస్తాం కానీ ఉపాయంతో చేయాలి. రామగుండం ఉన్నది, మంచిర్యాల ఉన్నది, కొత్తగూడెం ఉన్నది, బొగ్గు కార్మికులు ఉంటారు, భూములన్నీ సింగరేణి పోయినాయి కొంత దూరం దాకా. ఎవరికి వ్యవసాయంలో అంతా కొనుక్క తిని బతకాలి. దాని చుట్టూ 10 కిలోమీటర్ల రైతులందరూ రిచ్గా ఉండాలి కూరగాయలు పండించి. బాధ కలిగేది ఏంటంటే టమాటాలు మదనపల్లికి వస్తాయండి, టమాటాలు బెంగళూరుకి వస్తాయి. కోటి జనాభా హైదరాబాద్, హైదరాబాద్ చుట్టూ 30-40 కిలోమీటర్ల దూరం ధనవంతులైన రైతులు ఉండాలి. మా నందారెడ్డి గారు చూస్తున్నారు నాకు మేడ్చల్ జిల్లా సమన్వయకర్తగా. మేడ్చల్ జిల్లాల కూరగాయలు తప్ప ఇంకోటి వండియద్దు. ఎందుకంటే హైదరాబాద్ ఇంత సమీపం ఉండి ఆ రైతులు ధనికులు ఉండాలి గ్యారంటీగా, అంతే కదా. ఇట్లా ఏఈఓలతో నా మనవి, మీరున్నటువంటి ప్రాంతాలలో అర్బన్ ఏరియాస్ ఎన్ని ఉన్నాయి? మున్సిపాలిటీ ఇప్పుడు సిద్దిపేట ఉన్నది, సూర్యాపేట ఉన్నది, సిద్దిపేట వ్యవసాయం ఎక్కడ టౌన్లో ఉండదు కదా, సూర్యాపేట ఎక్కడ ఉండదు కదా, కామారెడ్డి వ్యవసాయం ఎక్కడ ఉండదు, వాళ్ళు కొనుక్కొని తినాల్సింది. ఆ అవసరాలు మీరు గుర్తించాలి. గుర్తించి కూరగాయలు పండించే రైతులను కూడా ప్రోత్సాహం చేయాలి. చేస్తే వాళ్ళు కూరగాయలు పండిస్తారు, మంచిగా ఆ ఉన్న క్లస్టర్కి అంతాయి, వాళ్ళకంతాయి, అన్ని రకాలుగా బాగా లాభం జరుగుతుంది. అంటే ఇట్ట ఈ టెక్నిక్తోని కొద్దిగా ఉపాయంతో మైండ్తో పనిచేసి వ్యవసాయం చేస్తే డబ్బులు వస్తాయి అందరికీ. పండించిన ప్రతి పంట ఆన్ డిమాండ్ పోతుంది. మన పొలం కాడికి వచ్చి వాడు నింపుకొని పోతాడు ధర ఇచ్చి, మనం ట్రాన్స్పోర్ట్ ఛార్జీలు పెట్టుకునే అవసరం లేదు. ఆన్ డిమాండ్ ఉండే పంట పండించినప్పుడు అది జరుగుతుంది. కాబట్టి దిక్కులేకేదో కళ్ళకాడ అమ్ముకుంటాం అన్నట్టు కాకుండా ఆన్ డిమాండ్ అమ్ముడు పోయే పంటలు వేసే విధంగానే మనం ఆలోచన చేసుకుంటాం భవిష్యత్తులో. ఒకటి పంటల కాలనీలు తయారు చేయాలి, అది రాబోయే రోజుల్లో చేస్తారు. రెండవది చాలా ఇంపార్టెంట్ విషయం, పంటలు నియంత్రిత పంటలే వేయాలి. ఇవో ఈ పంటల కాలనీ అంటే ఈ క్లస్టర్లో ఈ మండలంలో ఈ పంట వేయాలని ఆ పంటనే వేయాలి. అప్పుడు ఏమవుతుంది, ఏఈఓ గారికి కానీ, మండల రైతు సమన్వయ సమితికి కానీ, జిల్లా రైతు సమన్వయ సమితికి కానీ, రాష్ట్రంలో సుఖేందర్ రెడ్డి గారికి కానీ లేదా మంత్రి గారికి కానీ కంప్యూటర్లో ఉంటుంది తెలంగాణలో ఏ ఎకరంలో ఏ పంట ఉన్నది. ఇప్పుడు ఎవరికైనా తెలుసా అండి? తెలుసా? తెలుగు ధర్మమే జయం, చీకట్లకు బాణం కొట్టి నడుతుంది కథ. అట్లా ఉండద్దు. తెలంగాణలో ఏ ఎకరంలో ఏ గుంటలో ఏ పంట ఉన్నది అంటే మాకు ఈ సంవత్సరం టొమాటో ఎంత వస్తుంది, ఈ సంవత్సరం మాకు వరి ధాన్యం ఎంత వస్తుంది, ఈ సంవత్సరం మా రాష్ట్రంలో మక్కలు ఎన్ని పండుతాయి, కాటన్ ఎంత పండుతుంది అని లెక్క ఉంటే పద్ధతి తెలుస్తుంది. అంటే మనకు మార్కెట్ కమిటీలు ఉన్నాయి, ధాన్యం మార్కెట్ కమిటీలు అమ్ముతాం. మార్కెట్ కమిటీకి నువ్వు తెచ్చేది నాకు తెలియదు, నేను తెచ్చేది నీకు తెలియదు. అన్ని ఊళ్ళలో ఒకటే రోజు పోతాం. పై 500 ట్రాక్టర్లు వచ్చాయి. 500 ట్రాక్టర్ల వడ్లు జోకేంత మరి అమాలు ఉన్నారా, మనుషులు ఉన్నారా? కాంట అవుతుందా? కాదు. కాకపోతే ఏమవుతుంది, ఆడు ఉండాలి. రాత్రి ఆయనతో వర్షం కురుతుంది, మళ్ళీ వడ్లు తడిసిపోతాయి. ఫోటోలు చూస్తాం మనం పేపర్ల, టీవీలో. ఎందుకు రావాలా బాధ? ఆ దుస్థితి ఎందుకు ఉండాలి? ధాన్యం ఎట్లయితే పంట కాలనీలేసి పండియారనో అమ్మడం కూడా నియంత్రిత విధానంలోనే అమ్మాలి. మండల రైతు సమన్వయ సమితిలు దీనిలో పెద్ద రోల్ ప్లే చేయాలి. రెండు మీ బాధ్యత. దయచేసి మీ ఏఈఓల కంటే కూడా మీరు ఇక్కడ ప్రాధాన్యం వహించాలి. మీ పరిధి ఏ మార్కెట్ కమిటీ కింద ఉన్నది అక్కడనే మీ ఆఫీస్ పెట్టిస్తాం. ఇప్పుడు లేని కాడ రైతు వేదిక ఉంటుంది. ఉండి ఏం చేయాలంటే ఆ మండలంలో ఏ పంట వస్తుందో మీకు తెలుసు, మీరు గ్రామాలకు అలాట్ చేయాలి. ఇగో పలానా రోజు నాడు పలానా 3 గ్రామాలు ధాన్యం తేవాలి, ఈ 2 రోజులు ఈ 3 గ్రామాల వాళ్ళు తేండి, తర్వాత లేదు. మిగిలిన 3 గ్రామాలు మళ్ళీ నెక్స్ట్ 2 డేస్. అప్పుడు రష్ రాదు, మీద పడము, ఇబ్బంది రాదు. అమ్మిండంటే అర్ధగంట లోపల క్యాష్ జేబులో పెట్టుకుని వెళ్ళిపోతుంది. మండల రైతు సమన్వయ సమితిలు చేయాల్సింది ఏంటంటే మార్కెట్లో వ్యాపారులు ఉంటారు, మనకు తెలుసు, వాళ్ళని పట్టాలి. 1590 రూపాయలు ఉందా వడ్ల ధర, 1600 కొంటవా 1610 కొంటవా చెప్పు అని అడగాలి. కొంటామంటేనే ఈడ అమ్ముతాం, లేకపోతే ఏం చేస్తాం, సుఖేందర్ రెడ్డికి ఫోన్ చేస్తాం డైరెక్ట్గా. గద్ద దిగినట్టు దిగుతాడు సుఖేందర్ రెడ్డి. ఎక్కడ ఏ మూలకి రాష్ట్రంలో ఏ మార్కెట్లో ఒక్క రూపాయి తక్కువ అన్నా డైరెక్ట్గా రాష్ట్ర రైతు సమన్వయ సమితి వస్తుంది, ఆ ధాన్యం కొనుగోలు చేస్తుంది, వాళ్ళ క్యాష్ కూడా ఇచ్చేస్తారు. సివిల్ సప్లైస్ కార్పొరేషన్కి ఎట్లయితే ఇలా గ్యారంటీ ఇస్తున్నామో, ఎక్కడ పడితే అక్కడ ధాన్యం కొనడానికి ప్రభుత్వ పక్షాన 7-8 వేల కోట్ల రూపాయలకు ఆయన గ్యారంటీ కూడా ఇవ్వబోతా ఉన్నాం. బ్యాంక్ గ్యారంటీ, ఆయనకు డబ్బు తక్కువ ఉండదు. కాబట్టి ఈ సిస్టమ్ మనం పెట్టిన మనంగా లైన్ నిలబడతారు, నిలబడరు, ఒక దెబ్బకు సీదా అవుతారు. లేకపోతే ఆయన రాత్రి ఫోన్ చేసుకొని బదులుకుంటారు, తెల్లారి పోగానే గింతే అనాల ధర అంటారు, గంతే అంటారు. ఆ మోసం జరుగుతుంది ఇప్పుడు. జరగద్దంటే విషయం మన కంట్రోల్లోకి రావాలంటే రైతులు ఆర్గనైజ్ కావాలి, రైతులు సంఘటిత పడాలి. సంఘటిత శక్తిలో ఉన్న పవర్ ఏందో మన తెలంగాణకు తెలియాలి, మన రైతులకు అర్థం కావాలి. సంఘటిత శక్తిలో ఉండేటువంటి శక్తి చాలా పవర్ఫుల్, చాలా బలం ఉంటుంది దాంట్లో. ఏలుతో కొడితే దెబ్బ తగలదు, పిడికి కొడితే తగులుతుంది కదా, అట్లే అదే పద్ధతిలో రైతులందరం ఒక మాట మీద ఉంటే ఖచ్చితంగా మనకు మద్దతు ధర కూడా రాబట్టుకోవచ్చు. ఆన్ డిమాండ్ పండించే పంటనే ఉపాయంతో ఆన్ డిమాండ్ పండియాలి. రెండవది, నియంత్రిత రూపంలో మార్కెట్లకు తేవాలి, ఎక్కువ తక్కువ తేవద్దు.
3-3 గ్రామాల 4-4 గ్రామాల పంట ఎంత ఉందో మనకు తెలుసు కాబట్టి తేవాలి. తెస్తే అప్పుడు ఏమవుతుంది, టకా టకా తెచ్చిన రైతు కూడా అర్ధ గంట గంట లోపల అమ్ముకుంటాడు, క్యాష్ జేబులో పెట్టుకుని వెళ్ళిపోతాడు సంతోషంగా. ఆయన ఎరువు బస్తాలు కొనుక్కొని కొనుక్కుంటూ వెళ్ళిపోతాడు. అంత ఈజీగా జరగాలి. ఇప్పట్లాగా పెద్ద ప్రయాస యాష్ట ఇప్పటిదాకా రైతులకు అది అయ్యకు కాకుండా అవ్వ కాకుండా అయిపోయింది, ఎటుగాని బతుకులు అయిపోయినాయి మనకి. ఇప్పుడు అట్లా కాదు. అంటే నియంత్రిత రూపంలో పంటలు వేయాలి, నియంత్రిత రూపంలో మార్కెట్కి తేవాలి. ఖచ్చితంగా మన రైతు సమన్వయ సమితుల ఆధ్వర్యంలో మద్దతు ధర తక్కువ, ఒక రూపాయి తక్కువ ఇస్తే కూడా అమ్మద్దు. కూరగాయలు ఎక్కడ పండియాలో అక్కడనే పండియాలి. అర్బన్ క్లస్టర్స్ గుర్తు చేస్తున్నారు, ఆ పని అంతా జరుగుతున్నది, డిపార్ట్మెంట్ చేస్తున్నది. కాబట్టి ఈ విధంగా కొంచెం ఇంటెలిజెంట్ వేలో వ్యవసాయం చేయడం ద్వారా అద్భుతమైన పంట పండియచ్చు, దిగుబడి ఎక్కువ సాధించవచ్చు, ధర రాబట్టుకోవచ్చు. తద్వారా రైతు లోకం చాలా సంతోషంగా ఆనందంగా ఉంటుంది. దీంతో పాటు ఈరోజు మన ఎల్ఐసి అధ్యక్షులు వికే శర్మ గారు చెప్పినట్టుగా ఇప్పుడు ఏం పెట్టినాం మనం, డెత్ ఆఫ్ the ఫార్మర్కి ఇన్సూరెన్స్ ఇచ్చాం. కాస్ట్లీ అయింది కొద్దిగా, ఎక్కువ డబ్బు ఖర్చు అవుతుంది ప్రభుత్వానికి, పర్వాలేదు, మన రైతుల గురించి కాబట్టి పర్వాలేదు. వేరే వేరే బీమా అయితే చాలా చీప్గా అవుతుంది. కానీ సహజ మరణం పొందినా కూడా బీమా వర్తిస్తుంది. ఏ రకమైన డెత్ కానీ తెలంగాణలో రైతు చనిపోయిండు అంటే 5 లక్షలు వాళ్ళ ఇంటికి వస్తాయి అంతే. ఆ ఇప్పించే బాధ్యత దయచేసి ప్రధానంగా మన ఏఈఓ గారిని అని చెప్పి నేను మనవి చేస్తా ఉన్నాను. ఏఈఓలే మీ బాధ్యత తీసుకోవాలి. జరుగుతుందా లేదా ఎప్పటికప్పుడు ఏఈఓలతోని సమన్వయం చేయాల్సింది మన మండల కోఆర్డినేటర్లు చేయాలి. మీ పరిధి లోపల అవుతుందా లేదా, చనిపోయిన రైతులు ఎవరు, ఏం జరుగుతుంది, మీకు గ్రామ రైతు సంఘం కూడా ఉంది కాబట్టి మీ ఆధ్వర్యంలో ఉంటుంది కాబట్టి ఎవరు చనిపోయినా మాకు వెంటనే ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి తమ్మని చెప్పాలి. ఆ ఏఈఓ గారితో మాట్లాడాలి. డెత్ సర్టిఫికేట్ ఇస్తే చాలు అంతే, ఎట్లా చనిపోయిందని ఇచ్చే అక్కర్లేదు. వేరే యాక్సిడెంట్ అయితే ఎఫ్ఐఆర్ మన మశానం అంత ఉంటుంది. రైతు చనిపోయిండు అనే ధృవీకరణ పత్రం ఏంది? Death certificate. Death certificate మనం గ్రామ పంచాయతీకి ఇద్దాం అనుకుంటున్నాం అధికారం, ఏ ఊళ్ళకి ఆ ఊళ్ళోనే ఇమీడియట్ తీసుకోవాలి, అక్కడ ప్రొడ్యూస్ చేసేయాలి. చేసేస్తే ఆటోమేటిక్గా 10 రోజుల లోపల మీకు పేమెంట్ అయిపోతుంది. మనకి ఎవరో కాదు, చిన్న అధికారి కాదు, సాక్షాత్తు ప్రపంచంలోనే అతిపెద్ద బీమా సంస్థ అయినటువంటి ఎల్ఐసి చైర్మన్ గారు శర్మ గారే మనకి ఇప్పుడు హామీ ఇచ్చిన మన అందరి ముందర 10 days లోపల ఖచ్చితంగా పేమెంట్ ఇస్తామని చెప్పి. అందువల్ల ఖర్చు ఎంతైనా సరే టంచన్గా వ్యవసాయ శాఖ బడ్జెట్లో భాగంగా ఈ డబ్బును ప్రభుత్వం ప్రతి సంవత్సరం కేటాయిస్తుంది. రైతులకు పర్మనెంట్గా రక్షణ ఉంటుంది. ఖచ్చితంగా రైతులకు ప్రతి సంవత్సరం 2 పంటలకు పెట్టుబడి ఇస్తూనే ఉంటాం, అది ఖచ్చితంగా కొనసాగిస్తాం. ప్రభుత్వంగా పోచారం శ్రీనివాసరెడ్డి గారు లక్ష్మీపుత్రుడు అందుకే అన్న నేను, వారు ఖచ్చితంగా ఈ గవర్నమెంట్లో నిరంతరంగా 2 పంటలకు రైతులకు బడ్జెట్లో పెట్టి డబ్బులు ఇస్తాం, వ్యవసాయ పెట్టుబడి ఒకటి, నాణ్యమైన కరెంటు మోటార్ కాలకుండా ట్రాన్స్ఫారం కాలకుండా ఇస్తాం 2, ప్రాజెక్టులు వీలైనంత తొందరగా పూర్తి చేసి వ్యవసాయానికి సంపూర్ణంగా నీళ్లు తెస్తాం. 3. 4, ఈ బీమా పథకానికి ఎంత డబ్బు ఖర్చు అయినా సరే ప్రతి సంవత్సరం కట్టి రైతు కుటుంబం బజార్లో పడకుండా రైతుకు ఒక ఆధారం ఉంది తెలంగాణ ప్రభుత్వం అనే విధంగా ఈ బీమా కూడా ప్రతి సంవత్సరం క్రమశిక్షణతో ప్రభుత్వం చెల్లిస్తాం. 4, ఇది మేము చేయగలిగిన పని. ఇక్కడి నుంచి మిగిలిన పని మీ చేతుల్లో ఉంది. గ్రౌండ్ మీద గ్రామాలలో చేయాల్సింది మీరు. పోచారం గారు ఒక మంత్రి, రాష్ట్రానికి మొత్తం ఒకటే మంత్రి ఉంటాడు. ఆయన డబల్ యాక్షన్ చేయలేడు కదా. ఎన్ని గ్రామాలకు పోతాడు, ఎన్ని అని తిరుగుతాడు, ఒక సందేశం చెప్తాడు. ఇప్పుడు నేను పోయిన తర్వాత కూడా మీకు చాలా విషయాలు చెప్తారు. నేను బయలుదేరిపోయిన తర్వాత కూడా సాయంత్రం దాకా ఉంటారు మీరు. భోజనాలు పెట్టింది కదా, పెట్టిరా లేదా? ఏర్పాటు చేసింది కదా. మీరు లంచ్ చేసి కూడా లంచ్ తర్వాత కూడా కాసేపు చర్చ చేసుకొని సాయంత్రం లోపు మీరు బయలుదేరవచ్చు. కాబట్టి మంచి టైంలో మనం ఇచ్చుకున్న డబ్బులు, ఇప్పుడు రైతులకు ఇచ్చిన డబ్బులు కూడా నాకున్న సమాచారం మేరకు ఆల్మోస్ట్ 5,000 కోట్లు మన రైతులు ఇప్పుడు డబ్బులు డ్రా చేసుకున్నారు బ్యాంకుల నుంచి. ఆ బ్యాంకులది అదొక పీడ, ఆడ పైసలు ఏమంటారు వాడు. మేము చెప్పినాం, ఈ డబ్బులు మా సొంత డబ్బులు, మా ప్రభుత్వానివి, మా రైతుల కోసం పెట్టినటువంటివి. రైతు రాగానే పావు గంటల చెక్ ఇవ్వకపోతే ఎక్కడి నుంచి వచ్చిన బిడ్డ మొత్తం వచ్చి నీ రిజర్వ్ బ్యాంక్ ముందర నేను మంత్రులు అందరం కలిసి నీ నిరాదీక్ష పడతామని చెప్పినాం. ఆ భయానికి ఇవి ఊకుంటట్లేరు అని చెప్పి పైసలు ఇచ్చారు. ఇచ్చారు కదా పైసలు, ఇబ్బంది జరగలేదు. సో ఆ విధంగా డబ్బులు కూడా ఇచ్చింది. ఆల్మోస్ట్ మన వాళ్ళు ఇప్పుడు ఒక 5,000 కోట్లు తీసుకున్నారు. ఇంకొక 600-700 కోట్లు తీసుకునేది ఉన్నది. కొంతమంది దుబాయ్లో ఉన్న వాళ్ళకి అవసరం ఉంది, కొంతమంది అమెరికాలో ఉన్న వాళ్ళకు ఉన్నది, బయట దేశంలో ఉన్న వాళ్ళకు ఉన్నది. వాళ్ళది ఏం చేయాలి అంటే నేను చెప్పి ఏదైతే పంచుని పంచకాడికి ఇక్కడ ఉన్న రైతుకైతే ముందు ముట్టిపోని, ఎందుకంటే ఆయన వ్యవసాయం చేస్తుంటాడు, మిగిలిన వాళ్ళకి ఇస్తామని చెప్పిన. లాస్ట్ నేను ఒక మాట చెప్తా ఉన్నా, కొంతమంది నాయకులకు టీఆర్ఎస్ని ఎట్లా ఎదుర్కొన్నా అర్థం అయితలేదు. అర్థం కాక ప్రతి దానిలో ఒకటి ఈకే తోక తీసి మాట్లాడుతుంది. కౌలు రైతులకు కూడా ఇయ్యాలి అన్నారు. ఎట్లా ఇయ్యాలి, ఏమని ఇయ్యాలా, ఏ పద్ధతులు ఇయ్యాలా? ఇప్పుడు నేనే ఉన్నా, నేను రైతే ఉన్నా, దబ్బని ఈ పసలకు నాకు పానం వాటం లేదు, డాక్టర్ చెప్పిండు పని చేయద్దా, రెస్ట్ తీసుకోవాలి. ఈ పసల మందం ఎవరికో ఒకరికి ఇస్తా, మళ్ళీ మంచిగా యాసంగి నాది నేను చేసుకుంటా కదా. తర్వాత వచ్చే సంవత్సరం ఒక ఆయనకి ఇవ్వచ్చు, ఆ పై సంవత్సరం ఇంకో 400 ఎక్కువ ఇస్తాడు, ఇంకోనికి ఇవ్వచ్చు. గవర్నమెంట్కి ఇదే పని, ఇంకేం పని లేదు. ఇక ఎవరి భూమి ఎవరు తింటుంటే రాసి కూడా కూర్చోవాలి నేను. ఇక సర్కార్కి ఇదో పని ఇది అలా ఆ కౌలు అని పెడతారు. అందుకే నేను పాస్బుక్లో అనుభవదారు అనే కాలం తీసి పడేయమని చెప్పాను.
అనుభవదారు లేదు, తొక్కదారు లేదు, ఒక పట్టాదారే ఉంటాడు అంతే. కరెక్టేనా ఇది? కరెక్టే కదా ఇది ప్రజల. ఎందుకంటే పెద్ద మనుషులు అనేది ఊళ్ళో ఎవడన్నా భూమి అమ్ముతారే, జాయిదాదు అమ్ముతావరా పిసగాడు కొడుక, ఏముంటుందిరా పొరగాల, కానీ ఉపాసం ఉందురు, కానీ భూమి అమ్మరు రైతు. చాలా కష్టం మీద కాపాడతారు. అర్ధాకలతో నుండి పొట్టకు లేకున్నా కూడా ఉపాసం ఉన్నా సరే కానీ జాయిదాదు అమ్మరు. అంత కష్టంగా కంటికి రెప్పలా కాపాడతారు. నాతో కూడా అంటే నేను అన్నా, అనుభవదారికి ఇయ్యాలి కదరా భయ్, ఇద్దాం సంతోషమే. మరి హైదరాబాద్లో కిరాయికున్న కూడా అట్లే అయ్యింది. హైదరాబాద్లో పెద్ద పెద్ద బిల్డింగులు కట్టి కోటీశ్వరులు కిరాయిలకు ఇస్తారు. మరి ఈడ కిరాయికున్న పేరే రాయాలి, రాతామా అని అడిగిన. ఇది ఒప్పుకో మరి ఆడ కూడా రాద్దాము, రైతు నీకు అలక దొరికినాడు బిడ్డ, నాకు అర్థం కాదు అంటే ఎట్టి అన్నట్టుగా రైతు అనగానే ఎట్టి ఈ అనుభవదారని వాని పేరు రాయ, వాని పేరే మొత్తం రాయ. గిట్లెట్లా అంటే మళ్ళీ కోర్టు కేసులు, పంచాయతీ. రైతుకు ఎటువంటి నెత్తి నొప్పి ఉండద్దు అనేదే మన ప్రభుత్వం పాలసీ. ఎట్టి పరిస్థితులలో కౌలుదారులకు మనం డబ్బులు ఇయ్యం, రైతుకే ఇస్తాం. మిగిలిన ముచ్చట రైతు కౌలుదారుకు మధ్య బిజినెస్ అది. ఆయన ఇచ్చుకుంటాడా, ఊకుంటాడా, చేసుకుంటాడా, వానికి 1000 రూపాయలు తక్కువ కౌలుకి తీసుకుంటాడా, ఆయన ఇష్టం మాట. ఎందుకంటే ఇప్పుడు ఒక మా సుభాష్ రెడ్డి గారు ఉండి ఇక్కడ కూర్చున్నాడు, నా political secretary, mining corporation chairman ఉన్నాడు. ఆయన మంచిగా 30-40 ఎకరాలు పెద్దలు కొన్న జాగుంది. ఇన్ని రోజులు చేయలే, మొన్న మోపైండిగా నేనే చేసుకుంటాను, ఎందుకంటే పెట్టుబడి అవుతుంది కదా సార్, ఓ జీతగాన్ని పెట్టుకుని చేసుకుంటాను. ఇప్పుడు వ్యవసాయం పెట్టిండు, మొన్న మక్కలు పండించిండు, వడ్లు పండించిండు, 2 బస్తాలు పడుతున్నారు. కాబట్టి రైతు ఎవరిది వాళ్ళు 99% వాళ్ళది వాళ్ళు చేసుకుందామనే ఆలోచనకే వస్తున్నారు. ఎవరన్నా ఒకరు అరనో ఉంటే అది వాళ్ళు వాళ్ళ మధ్యలో తెలుసుకోవాలి, కానీ ప్రభుత్వానికి సంబంధం లేదు. రైతు భూమి మీద ఇతరులకు హక్కులు పుట్టించడం ఒక రైతుగా నాకు ఇష్టం లేదు. ఆ రైతుకే చెందాలి, అది న్యాయం, ధర్మం. ఆ రైతు కష్టపడి కాపాడుతాడు ఆ భూమిని. కాబట్టి రైతు భూమి రైతుకే, ఆయన అమ్ముకుంటేనో లేకపోతే ఆయన చనిపోతే ఆయన కొడుకులకు ట్రాన్స్ఫర్ కావాలి తప్ప ఇతరుల పేరు రాజధానికి వద్దని చెప్పి ఈ కోర్టులు వద్దు, ఆ కేసులు వద్దు, ఆ పంచాయతీలు వద్దు, రైతులను బతకనీయండి అయ్యా బాబు అని చెప్పినాం. సరే, నన్ను తిడుతున్నారు, తిడితే వాళ్ళకే ఉండే నా పుణ్యం, ఏం బాధ లేదు. ఈ విషయంలో కూడా దయచేసి మీరు తెలియజేయాలి, రైతాంగానికి చైతన్యం చేయాలి. ఎందుకు ప్రభుత్వం ఈ పాలసీ తీసుకుంటే ఓన్లీ రైతు ఇంట్రెస్ట్లో, వేరే లేదు దీని ఇంట్రెస్ట్. అది కౌలుదారు రైతు వాళ్ళు వాళ్ళు మాట్లాడుకుని మన సంబంధం లేదు. అది కూడా మీరు ఎన్షూర్ చేయాలి, దయచేసి చెప్పాలి లోకానికి. చెప్తే తప్ప తెలియదు కాబట్టి దాన్ని చెప్పే ప్రయత్నం చేయాలి. రైతులను, ప్రజలను ఎడ్యుకేట్ చేయమని చెప్పి నేను మీ అందరిని కోరుతా ఉన్నా.